హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ఫిఫ్టీ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సింధు హాస్పిటల్ కాంపౌండ్ బయట తన సీనియర్ డాక్టర్స్తో ఆ డ్రగ్ ఎఫెక్ట్ గురించి సీరియస్గా డిస్కషన్ చేస్తోంది. సార్, అసలు ఈ పాయిజన్ డ్రగ్కి ఎటువంటి మెడిసిన్స్ వాడాలి? దానికి క్యూర్ లేదని విన్నాను, నిజమా? ఇంతకు ముందు ఎవరో పేషెంట్ ఇదే ప్రాబ్లం ఫేస్ చేశారని చెప్పారు కదా, అతని కండిషన్ ఎలా ఉంది? చాలా కంగారు పడుతూ అడుగుతోంది సింధు. సింధు, ఇప్పటికీ ఈ పాయిజన్కి ఏ మెడిసిన్ అందుబాటులో లేదు. అసలు ఈ డ్రగ్ ఎలా బయటికి వచ్చిందో కూడా అర్థం కావట్లేదు. కొంతమంది సైంటిస్టులు చేసే రీసెర్చ్ ఫెయిల్ అవ్వడం వల్ల ఈ పాయిజన్ డ్రగ్ తయారయ్యింది. దీనిలో కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఈ పేషెంట్కి సరైన ట్రీట్మెంట్ అందాలి అంటే వాళ్ళు ఎటువంటి డ్రగ్ యూజ్ చేశారో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అప్పుడే మనం వాళ్ళని క్యూర్ చేయగలుగుతాము. అది కూడా నమ్మకం తక్కువే. నాకు అర్థం కావట్లేదు సార్, సైంటిస్టులు ఇలాంటివి ఎందుకు కనిపెట్టాలి? చూడు సింధు, నువ్వు ఒక డాక్టర్వి, చదువుకున్నావు. ఎవరూ కావాలని ఏదీ చెయ్యరు కదా. వాళ్ళ రీసెర్చ్కి రిఫ్లెక్షన్ ఇలా వచ్చింది. ఏం చేద్దాము? ఇప్పుడు మళ్ళీ వాళ్ళే ఈ పాయిజన్ క్యూర్ చేయడానికి రీసెర్చ్ మొదలుపెట్టారు. ఇది సక్సెస్ అయితే ఈ పాయిజన్ డ్రగ్స్తో బాధపడుతున్న వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. సార్, ఏమంటున్నారు సార్ మీరు? అంటే ఈ పాయిజన్ డ్రగ్తో బాధపడే పేషెంట్స్ చాలామంది ఉన్నారా? నాకేమీ అర్థం కావట్లేదు అంది సింధు. సింధు, ఈ డ్రగ్తో బాధపడే పేషెంట్స్ అందరూ చాలా పెద్ద స్థాయిలో ఉన్నవాళ్లే. నాకు తెలిసి ఇప్పటి వరకు నలుగురు ఈ డ్రగ్ ఎఫెక్ట్కి గురయ్యారు. ఇది వాళ్ళు తినే ఆహార పదార్థాల ద్వారా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ మీద ప్రయోగించారు. ఈ డ్రగ్ అస్సలు స్మెల్ రాదు, ఎటువంటి రుచి ఉండదు. దీనిని తిన్న వెంటనే వాళ్ళకి ఏమీ కాదు. అసలు వాళ్ళకి ఏమవుతుందో కూడా వాళ్ళు తెలుసుకోలేరు. కానీ రాను రాను వాళ్ళని అన్కాన్షియస్ స్టేజ్కి తీసుకువెళ్ళిపోతుంది. ఇప్పటికీ నేను చూసిన ఫోర్ మెంబర్స్లో టూ మెంబర్స్ ఆల్రెడీ గాన్. అసలు అసలు ఎందుకు సార్ ఇటువంటి పాయిజన్ తయారు చేయాలి? మళ్ళీ రీసెర్చ్ పేరుతో ఎందుకు మెడిసిన్ కనిపెట్టాలి? మనుషుల జీవితాలతో ఆడుకుంటున్నారు సార్ వాళ్ళంతా అంది సింధు ఎమోషనల్ అవుతూ. సింధు, నీతో నేను ఆల్రెడీ చెప్పాను, ఎవరూ కావాలని చెయ్యరు. కానీ నాకు అర్థం కానిది ఏంటంటే ఆ డ్రగ్ చాలా డేంజర్ అని అక్కడ రీసెర్చ్ చేస్తున్న అందరికీ తెలుసు. దానికి ఇంకా అప్రూవల్ రాలేదు. కానీ ఆ మెడిసిన్ బయటికి వచ్చేసింది. అదే నాకు అర్థం కావట్లేదు సార్, ఇలా ఎలా జరుగుతుంది? డబ్బు సింధు, డబ్బు ఎవరి చేతైనా ఏదైనా చేయిస్తుంది. డబ్బు కోసం ఎవరో ఈ డ్రగ్ని ఇల్లీగల్గా సప్లై చేసి ఉండొచ్చు కదా. సింధు మాట్లాడుతూ ఉండగానే తన పక్కన కారు ఆగడం చూసి, సార్ నేను మళ్ళీ కొంచెం సేపట్లో మీకు కాల్ చేసి మాట్లాడతాను అంటూ కాల్ కట్ చేసి తాను కూడా కారెక్కింది సింధు. సంజయ్ పిఏకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. Park the car near Vikram constructions అన్నాడు సంజయ్ తన పిఏతో. సంజయ్ మాటలు వింటూ, అదేంటి సంతోష్, విక్రమ్ కన్స్ట్రక్షన్స్ దగ్గరికి మనం ఎందుకు వెళ్తున్నాము? నాకేం అర్థం కావట్లేదు అంది హారిక. చిట్టి, నేను నేను మాట్లాడొద్దని చెప్పాను, సైలెంట్గా ఉండు కాసేపు అన్నాడు సంజయ్ సీరియస్గా. ఒక గంట క్రితం దాకా నా చుట్టూ తిరుగుతూ లవ్ you Chitti, love you Chitti అని ఎంత కూల్గా ఉన్నాడు. మరొక్క ముద్దివ్వవా ప్లీజ్ అంటూ ఎంత క్యూట్గా రిక్వెస్ట్గా అడిగాడు. ఇప్పుడేంటి ఇలా మారిపోయాడు? కోపంగా మాట్లాడుతున్నాడు, విసుక్కుంటున్నాడు. అసలేమైంది? అంత సీరియస్గా ఉందా లక్ష్మయ్య తాతకి? అయినా డాడీ అక్కడే ఉంటారు కదా, ఎందుకు వీళ్ళిద్దరూ టెన్షన్ పడుతున్నారు అని సంజయ్ని చూస్తూ ఆలోచిస్తోంది హారిక. జయదేవ్ ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ల్యాండ్లైన్కి కాల్ ట్రై చేశాడు సంజయ్. ఒకటి రెండు సార్లు రింగ్ అయిన తర్వాత హలో అంటూ సుబ్బులు వాయిస్. హారిక తన వైపే చూస్తూ ఉండడంతో తన ముందు మాట్లాడడం కరెక్ట్ కాదని సంజయ్ సైగ చెయ్యగానే డ్రైవర్ కారాపాడు. కారులో నుంచి దిగి బయటికి వెళ్ళి సుబ్బులుతో మాట్లాడుతున్నాడు సంజయ్. సుబ్బులు, జయదేవ్ అంకుల్ ఎక్కడ ఉన్నారు? ఎవరు బాబు మీరు? నేను జయదేవ్ అంకుల్కి బాగా తెలుసు. ముందు ఆయన ఎక్కడ ఉన్నారో చెప్తావా ప్లీజ్? సుబ్బులు ఒకటే ఏడుస్తూ వస్తున్న ఏడుపుని ఆపుకోవడానికి ట్రై చేస్తూ కొంగుని అడ్డు పెట్టుకుని, బాబూ మీరు సంజయ్ బాబు గారా? అవును, నేనే సంజయ్ని మాట్లాడుతున్నాను. నువ్వెందుకు ఏడుస్తున్నావు సుబ్బులు? అసలేమైంది? అంకుల్ బాగానే ఉన్నారు కదా అడిగాడు సంజయ్. ఏం బాగుండడం బాబు, గంట నుంచి ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్నారు పెద్దయ్య గారు. ఆయనని భోజనానికి పిలుద్దామని వెళితే పెద్దయ్య గారి పరిస్థితి చూసి నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. రాత్రి కూడా బాగానే ఉన్నారు, ఉన్నట్టుండి ఇలా జరిగింది. ఇప్పుడే ఆసుపత్రికి తీసుకుపోయినారు అంది సుబ్బులు ఏడుస్తూ. ఓ my God, అంటే అంకుల్పై ఎవరో హత్యా ప్రయత్నం చేస్తున్నారు. అంత పెద్ద శత్రువులు అంకుల్కి ఎవరున్నారు? ఎటువంటి అనుమానం రాకుండా చాలా చాలా తెలివిగా ప్లాన్ చేశారు. వాళ్ళని అస్సలు వదిలిపెట్టకూడదు అని మనసులో అనుకుంటూ, సుబ్బులు అంకుల్తో పాటు హాస్పిటల్లో ఎవరున్నారు అడిగాడు సంజయ్. లక్ష్మయ్య, ఆ నాగేంద్రబాబు ఇద్దరూ కలిసి ఆసుపత్రికి తీసుకుపోయినారు.
ఓహ్ ఓకే సుబ్బులు, మేమిప్పుడే వైజాగ్ బయలుదేరాము, ఇంకొక హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉంటాము చెప్పి కాల్ కట్ చేశాడు సంజయ్. సంజయ్ చాలా కంగారు పడుతూ మాట్లాడడం చూసి సిచ్యువేషన్ మొత్తం అర్థం చేసుకుంటోంది సింధు. ఇదంతా తెలియని హారిక సంజయ్ తనతో గంట క్రితం మాట్లాడిన మాటలు అన్నీ గుర్తు తెచ్చుకుంటూ, సంతోష్కి నేనంటే చాలా ఇష్టం కదా, నన్ను చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అనుకుంటూ సంజయ్ వైపు అలాగే చూస్తోంది ప్రేమగా. జయదేవుని హాస్పిటల్లో జాయిన్ చేశారు. డాక్టర్స్కి అతని పరిస్థితి ఏమిటో అర్థం కావట్లేదు. ఏ టు జెడ్ అన్ని టెస్టులు చేస్తున్నారు. జయదేవ్ పరిస్థితి చూసి కన్నింగా నవ్వుతూ నాగేంద్ర వాళ్ళ నాన్న ఆదిశేష్కి ఫోన్ చేశాడు. నాయనా, ఇన్ని రోజుల తర్వాత నీ బుర్ర పాదరసంలా పనిచేసినాది. నువ్వు చెప్పినట్టే ఆడు తినే ఆహారంలో నువ్వు నాకు ఇచ్చిన మందు కలిపినా చచ్చేటట్టున్నాడు నీ అన్న. ఈ దెబ్బకి శాల్తీ లేచిపోద్ది, వాడి ఆస్తి అంతా మన సొంతమవుతుంది అంటూ ఎంతో హుషారుగా మాట్లాడుతూ, అవును నాన్న, ఒకవేళ వీడికి పోస్ట్ మార్టం చేస్తే రిపోర్ట్స్లో మనం విషం కలిపామని, చంపడానికి ప్రయత్నించామని తెలిసిపోతుందేమో కదా అన్నాడు నాగేంద్ర కంగారు పడుతూ. అలా తెలుసుకోవడానికి మనం వాడికి ఇచ్చింది అల్లాటప్ప విషం కాదురా కన్నా, అసలు దాని పేరు కూడా ఇక్కడ డాక్టర్స్కి తెలియదు. వాడు ఎందుకు చచ్చాడో ఎవ్వరికీ తెలియదు. మనకి ఒక పెద్ద అడ్డు తొలగిపోద్ది, మన చేతులకి మట్టి కూడా అంటదు. నాకు ఒక్కటే అర్థం కావట్లేదు నానా, నువ్వు ఒట్టి పీనాసోడివి, రూపాయి కూడా జోబులో నుంచి తీయవు. ఈ పాయిజన్ ఎట్లా కొన్నావే డౌట్గా అడుగుతున్నాడు నాగేంద్ర. నేను కాదురా, అసలు వీళ్ళను బాషిష్ వర్మ అని అంటూ పకపకా నవ్వుతున్నాడు ఆదిశేషు. అదేంటి, ఒక్క పాయిజన్ మందు ఇవ్వడంలో కూడా వాడి ప్లాన్ కావాలా నీకు? ఒట్టి చెమట సన్నాసిలాగా ఉండావే నీ అబ్బా అని తిడుతున్నాడు నాగేంద్ర వాళ్ళ నాన్నని. అది పాయిజన్ బాటిల్ కాదురా, బాషిష్ వర్మ మీ పెదనాన్న అంతు చూడడానికి విదేశాల నుంచి తెప్పించిన వజ్రాయుధం, దానికి విరుగుడు కూడా లేదు అంటూ పకపక నవ్వుతున్నాడు ఆదిశేషు. ఓరి నీ యబ్బా, ఎందుకురా గట్ల నవ్వుతుంటావు? ఉక్కు పిండంలాంటి మీ అన్ననే ఇట్లా ఉలుకు పలుకు లేకుండా చేసి పడేసిన వాడు మనలాంటి చెంచాగాళ్లను మాత్రం వదులుతాడా ఏంటి? రేపొద్దున్న మనల్ని కూడా చంపుతాడు కదా. ఈ విషయం తెలిసిన మనిద్దరి ప్రాణాలకి గ్యారంటీ ఏమిటి అంటూ గింజుకుంటున్నాడు నాగేంద్ర. అట్లాంటిదేమీ జరగదులేరా, మనలాంటి చెంచాగాళ్ళు ఉంటేనే కదా బాషిష్ వర్మ లాంటి కిరాతకుల పనులన్నీ జరిగిపోయేది అన్నాడు ఆదిశేషు. అంతేనంటావా? మనకి ఏ ప్రమాదం ఉండదు కదా? డౌట్గా అడిగాడు నాగేంద్ర.
ఈ రోజు కోసం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూసుంటావురా. ఇలా ఏదో ఒకటి ఆలోచించి మనసు పాడు చేసుకోకు కన్నా. మీ పెదనాన్న అడ్డు తొలగించుకున్నాము, ఇంకా నీ చెల్లెలి పని పట్టాలి. అది ఎక్కడ ఉన్నా సరే ఈ దెబ్బకి బయటికి రాక తప్పదు, మన చేతుల్లో చావక తప్పదు అంటూ పకపక నవ్వాడు ఆదిశేషు. నీ మాటలు ఎంత బాగున్నాయిరా నా అబ్బా, అప్పుడే కదా ఈ జయదేవ్ ఆస్తిని అంతా నా సొంతం చేసుకునేది అంటూ తాను కూడా నవ్వాడు నాగేంద్ర. సంజయ్ ఫోన్ మాట్లాడి తిరిగి కారు ఎక్కి జయదేవ్ గురించి ఆలోచిస్తున్నాడు. ఇదంతా ఏమీ తెలియని హారిక సంజయ్ దగ్గరగా జరిగి అతని భుజం మీద తల వాల్చి కళ్ళు మూసుకుని రిలాక్స్ అవుతోంది. తన భుజం మీద రిలాక్స్ అవుతున్న హారికని చూసి, చిట్టి, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి? నీ ఫ్రెండ్కి కష్టం వస్తేనే నువ్వు తట్టుకోలేక గిలగిలలాడిపోయావు. మీ డాడీకి ఏం జరిగిందో తెలిస్తే నువ్వేమైపోతావు? ఎలాగైనా సరే అంకుల్ని సేవ్ చేయాలి, నిన్ను కూడా కాపాడుకోవాలి అనుకుంటూ హారిక తల మీద చెయ్యి వేసి నిమురుతున్నాడు సంజయ్. సంజయ్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ డ్రైవర్ విక్రమ్ ఇండస్ట్రీ వైపు కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు సంజయ్ నువ్వు? విక్రమ్ ఇండస్ట్రీతో మనకేంటి పని అని హారికాకి అడగాలని ఉన్నా సంజయ్ కోపంగా మాట్లాడద్దు అని వార్నింగ్ ఇచ్చేసరికి సైలెంట్గా జరిగేది చూస్తూ కూర్చుంది హారిక. సింధు, నువ్వు కూడా ఏంటే అంత సైలెంట్గా ఉన్నావు? ఈరోజు మనమిద్దరం కలిసి వైజాగ్ వెళ్ళబోతున్నాము. డాడీకి ఈ విషయం చెప్పొద్దు, సర్ప్రైజ్ ఇద్దాము. నిన్ను నన్ను కళ్ళు ఎదురుకుండా చూస్తే డాడీ ఆనందానికి అవధులు ఉండవు. డాడీని చూసి చాలా రోజులైంది, డాడీకి ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేద్దాము అంది హారిక. డెవిల్, నీకెలా చెప్పాలి? పెదనాన్న ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారో నీకు తెలిస్తే అసలు నువ్వు తట్టుకోగలవా? డాడీ డాడీ అంటూ పెదనాన్న చేతుల మీదే పెరిగావు. ఇద్దరూ ఒక్కరోజు కూడా ఒకరితో ఒకరు మాట్లాడకుండా ఉండలేరు. పెదనాన్నకి నువ్వు సర్ప్రైజ్ ఇవ్వడం కాదు డెవిల్, పెదనాన్నే మనందరికీ షాక్ ఇచ్చారు. అసలు ఇప్పుడు ఆయన కండిషన్ ఎలా ఉందో, సుఖం లేని జీవితం, చిన్న వయసులోనే యాక్సిడెంట్లో తల్లి తండ్రి, ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య కళ్ళ ముందే చనిపోవడం, ఆస్తిపాస్తుల వ్యవహారాలు అన్నీ భుజాల మీద వేసుకోవడం, అటువైపు ఒక పెద్ద బిజినెస్ సంస్థను నడిపిస్తూనే మరొక వైపు ఏ లోటు రాకుండా కూతురిని కంటి పాపలాగా పెంచి పెద్ద చెయ్యడము, ఎప్పుడూ ఒకరి కోసం జీవించడమే తప్ప మీకోసం ఏమీ చేసుకోలేదు పెదనాన్న మీరు. మీ జీవితంలో ఒక్కరోజు కూడా ప్రశాంతంగా గడపలేదు పెదనాన్న మీరు. మీరు నాతో అన్న మాటలు ఇంకా నాకు వినిపిస్తూనే ఉన్నాయి. చిట్టిని సంజయ్ని ఒక్కటి చెయ్యాలి, అందుకు నీ హెల్ప్ కావాలి సింధు అంటూ నాతో మాట్లాడారు. ఎప్పుడు చూడు చిట్టి చిట్టి అంటూ డెవిల్ గురించి ఆలోచిస్తూ ఉండేవాళ్ళు.
తనకి అంతలాగా ప్రేమని పంచిన మీరు ఒక్కసారిగా ఇలా అయిపోతే మీ చిట్టి పరిస్థితి ఏంటి పెదనాన్న? ఎప్పుడూ హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు. యోగా, మెడిటేషన్, వర్కౌట్స్ అంటూ ఏదో ఒకటి చేస్తూనే ఉండేవాళ్ళు. చాలా హెల్తీగా ఉన్న మీరు ఇలా అయిపోవడం నమ్మలేకపోతున్నాను. అసలు మీ మీద అంత కక్ష ఉన్నవాళ్ళు ఎవరు అని తనలో తానే ఆలోచిస్తూ కళ్ళు చెమ్మగిల్లుతూ ఉండగా తనని గమనిస్తున్న చిట్టికి కనిపించకుండా కవర్ చేసుకుంటోంది సింధు. సింధు, నేను మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వు ఆన్సర్ చెయ్యవేంటి? మీరిద్దరూ ఇలాగే సైలెంట్గా ఉంటే నాకేమీ తోచట్లేదు. ఇద్దరూ ఒకేసారి మౌనవ్రతం ఏమైనా చేయాలని అనుకున్నారా అంటూ సింధు వైపు సంజయ్ వైపు మార్చి మార్చి చూస్తోంది. డెవిల్, నాకు ఒక ఇంపార్టెంట్ కేస్ మెయిల్ వచ్చింది, అబ్జర్వ్ చేస్తున్నాను, ప్లీజే నన్ను డిస్టర్బ్ చేయకు అంది సింధు. ఓ అవునా, sorry, you can carry on అంది హారిక. కార్ డ్రైవర్ విక్రమ్ కన్స్ట్రక్షన్స్ ముందుకు వచ్చి హారన్ ప్రెస్ చేయగానే కారులో కూర్చున్న సంజయ్ని చూసి పరుగు పరుగున వచ్చి తలుపు తీశాడు వాచ్మ్యాన్. కార్ లోపలికి వస్తూ ఉంటే నమస్తే సాబ్ అంటూ వాచ్మ్యాన్ సెల్యూట్ చేస్తున్నాడు. కార్ పార్క్ అవ్వగానే సంజయ్ హారిక చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తున్నాడు. సంజయ్ వెనకాలే తన పిఏ సంజయ్ చెప్పే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతున్నాడు. సంజయ్కి అందరూ ఎంతో రెస్పెక్ట్ ఇస్తున్నారు. సంజయ్ సరాసరి విక్రమ్ కన్స్ట్రక్షన్స్లోకి హారిక చెయ్యి పట్టుకుని వెళ్తూ ఉంటే అక్కడ పనిచేసే వర్కర్స్ అందరూ ఒక్కసారిగా లేచి నుంచున్నారు. సంజయ్ చేతితో సైగ చేయగానే అందరూ కూర్చున్నారు. ఇదంతా చూస్తూ హారికకి ఏమీ అర్థం కావట్లేదు. సంతోష్ సంతోష్ అని చిన్నగా తన వేలుతో గీరుతూ ఏదో మాట్లాడాలని ట్రై చేస్తోంది హారిక. చిట్టి, నీకు మళ్ళీ చెప్తున్నాను, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు ప్లీజ్ అని హారికతో చెప్తూ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయమని ఒక రూమ్లోకి వెళ్ళాడు సంజయ్. అదంతా అబ్జర్వ్ చేస్తోంది చిట్టి. ఆ రూమ్కి పైగా ఉన్న బోర్డు మీద సీఈఓ అని ఉండడం చూసి, ఇదేంటి సంతోష్ ఇంత పెద్ద బిజినెస్ కన్స్ట్రక్షన్స్కి వచ్చి ఎవ్వరి పర్మిషన్ లేకుండా డైరెక్ట్గా సీఈఓ రూమ్లోకి అలా ఎలా వెళ్ళిపోతాడు? అయోమయంగా చూస్తూ తన పక్కనే ఉన్న సింధుతో, సింధు, సంతోష్ ఏంటే అలా డైరెక్ట్గా ఎవ్వరి పర్మిషన్ లేకుండా సీఈఓ రూమ్లోకి వెళ్ళిపోయాడు? పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళని కలవాలంటే ముందుగా అపాయింట్మెంట్ కావాలి కదా. పైగా చూడు, సీఈఓ క్యాబిన్లో ఎవరూ లేరు. అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫోన్ యూజ్ చేస్తున్నాడు. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? కామన్ సెన్స్ లేదు అని అనుకుంటారు కదా అంది హారిక సింధుతో మాట్లాడుతూ సంజయ్ ప్రవర్తనకి విచిత్రంగా చూస్తూ.
డెవిల్, ఇది వాళ్ళ డాడీ కంపెనీ. ఈ బిజినెస్ కంపెనీ మొత్తం సంజయ్దే. ముందు ముందు నీకే తెలుస్తుంది. I think Sanjay ఇప్పుడు వాళ్ళ డాడీకి జయదేవ్ పెదనాన్న కండిషన్ మొత్తం క్లియర్గా చెప్తున్నారనుకుంటా. ఏదైనా హెల్ప్ కోసం ట్రై చేస్తున్నారు. సైలెంట్గా సంజయ్ వైపు చూస్తూ థింక్ చేస్తోంది సింధు. ఏ సింధు, నీతోనే మాట్లాడుతున్నాను, ఏమైందే నీకు? కాసేపు సైలెంట్గా ఉండు సింధు అని నేను రిక్వెస్ట్ చేసినా అస్సలు సైలెంట్గా ఉండేదానివి కాదు. ఈరోజు ఏదో తేడా ఉంది నీలో అంది హారిక సింధు బిహేవియర్కి ఆశ్చర్యంగా. ఏమీ లేదు డెవిల్, నేను నార్మల్గానే ఉన్నాను. సంతోష్ కూడా పెద్ద బిజినెస్ మ్యానే కదా, ఈ కంపెనీ వాళ్ళు బాగా తెలుసు అనుకుంటా. చూస్తూ ఉండు, నీకే అర్థమవుతుంది. సంతోష్ నీకు చెప్పకుండా ఉండడు కదా, సంతోష్ చెప్పే వరకు వెయిట్ చేయి, సరేనా అంది సింధు. సీఈఓ క్యాబిన్ నుంచి వస్తూనే రా చిట్టి వెళ్దాం అంటూ హారిక చెయ్యి పట్టుకుని విక్రమ్ కన్స్ట్రక్షన్స్కి మరొక వైపు ఉన్న పెద్ద సువిశాలమైన గ్రౌండ్లో జర్నీకి రెడీగా ఉన్న హెలికాప్టర్. అదంతా హారికకి ఏమీ అర్థం కావట్లేదు, అయోమయంగా చూస్తోంది. సంజయ్, హారిక, సింధు వస్తూ ఉంటే సంజయ్తో ఎంతో రెస్పెక్ట్గా బిహేవ్ చేస్తూ సంజయ్ని ఫాలో అవుతూ వస్తున్న వాళ్ళందరినీ చూసి ఆశ్చర్యంగా ఉండిపోయింది హారిక. ఏంటి సంతోష్ అంత పెద్ద బిజినెస్ మ్యానా? వీళ్ళందరూ ఎందుకు ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నారు? అప్పటికీ ఈ బిజినెస్ సంస్థానం మొత్తం సంతోష్దే అన్నట్లు బిహేవ్ చేస్తున్నారు. నాకేం అర్థం కావట్లేదు. అయినా సంతోష్ ఏంటి, ఎవరిది ఈ హెలికాప్టర్, తాను యూజ్ చేస్తున్నాడేంటి అనుకుంటూ సంజయ్ వైపు చూస్తూ చెయ్యి పట్టుకుని ముందుకు నడుస్తోంది హారిక. సంజయ్ హెలికాప్టర్ ఎక్కుతూ ఉంటే వద్దు అన్నట్లు సంజయ్ వైపు చూసి సైగ చేస్తూ సంజయ్ని వెనక్కి లాగుతోంది హారిక. చిట్టి, నేనేం చేసినా సైలెంట్గా ఉండమని చెప్పాను కదా, నేనేం చేసినా అది మన మంచికే, ప్లీజ్ అర్థం చేసుకో. ఇప్పుడు నువ్వు ఇలా అల్లరి చేస్తే ఎత్తుకుని మరీ తీసుకువెళ్తాను, అందరూ చూస్తున్నారు, అవసరమా? తర్వాత నీ ఇష్టం అన్నాడు సంజయ్ హారికకి మాత్రమే వినిపించేలాగా. బాబోయ్, వీడన్నంత పని చేసినా చేస్తాడు, అందరి ముందు నన్ను ఎత్తుకుని తీసుకువెళ్తాడంట. అయినా వాడికి వేరే వాళ్ళ హెలికాప్టర్ ఎక్కడానికి ఇబ్బంది లేదు, నాకేంటి అని మనసులో అనుకుంటూ సంజయ్ని ఫాలో అవుతోంది హారిక సైలెంట్గా. సంజయ్ హెలికాప్టర్ ఎక్కగానే చాలా కూల్గా సీట్ బెల్ట్ పెట్టుకుని ఫ్రీగా కూర్చున్నాడు. ఇదంతా విచిత్రంగా చూస్తున్న హారిక సీట్ బెల్ట్ పెట్టుకోకుండా అయోమయంగా చూస్తోంది. చిట్టి, తర్వాత ఆలోచించొచ్చు, ముందు సీట్ బెల్ట్ పెట్టుకో అన్నాడు సంజయ్. ప్లీజ్ సంతోష్, నిన్ను ఒక్క క్వశ్చన్ అడుగుతాను, రిప్లై ఇవ్వవా అంది హారిక. షటప్ చిట్టి, మాట్లాడొద్దని చెప్పాను కదా అంటూ తానే సీట్ బెల్ట్ పెట్టాడు సంజయ్. సంజయ్ చేతివేళ్ళు తన నడుముకి తగులుతూ ఉంటే కితకితలకి మెలికలు తిరుగుతోంది హారిక. చిట్టి సరిగ్గా కూర్చో, ఎందుకలా మెలికలు తిరుగుతావు అన్నాడు సీరియస్గా సంజయ్.
ఏంటి నువ్విలా ప్రపోజ్ చేసావో లేదో నేను ఒప్పుకున్నాను అని లోకు అయిపోయాను కదా నీకు, తెగ విసుక్కుంటున్నావు అంది హారిక. చిట్టి, నిన్ను కొట్టేస్తాను చెప్తున్నాను, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అన్నాడు సంజయ్. ఇదంతా చూస్తూ హారిక తనలో తానే మాట్లాడుకుంటూ, ఏం బిల్డప్ ఇస్తున్నావురా, ఈ హెలికాప్టర్ ఏదో నీదే అయిపోయినట్లు. ఈ హెలికాప్టర్ నువ్వు అడగగానే ఇచ్చి పాపం నీకు ఇంత హెల్ప్ చేస్తున్న అతను ఎవరో కానీ నీ బిహేవియర్ చూస్తే బాధపడతాడు సంతోష్, కొంచెం బిల్డప్ తగ్గించుకో అని మనసులో అనుకుంటూ సంజయ్ వైపు చూస్తోంది హారిక. హారిక చూపులను అబ్జర్వ్ చేస్తూ, చిట్టి నన్ను అలా చూడకు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది ప్లీజ్ అన్నాడు సంజయ్. హా? ఏంటి నేను నిన్ను చూస్తుంటే నీకు ఇబ్బందిగా ఉందా? నువ్వెన్నిసార్లు నన్ను కన్నార్పకుండా అలాగే చూసి ఉంటావు, అప్పుడు నేనేమైనా అన్నానా? నా ఇష్టం, నేను ఇలాగే చూస్తాను అంటూ సంజయ్ వైపే చూస్తోంది హారిక. వాళ్ళ బ్యాక్ సీట్లో కూర్చున్న సింధు జయదేవ్కి అటాక్ అయిన ఆ డ్రగ్ గురించి వన్ బై వన్ ప్రతిదీ సెర్చ్ చేస్తూ తనకి ఉన్న డౌట్స్ క్లియర్ చేసుకుంటూ బాగా అబ్జర్వ్ చేస్తోంది. నాకు తెలియట్లేదు చిట్టి, మీ నాన్నగారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది అని నీకు తెలిస్తే ఏమైపోతావు? నీకు సిచ్యువేషన్ తెలియదు కాబట్టి నీ పెదవుల మీద చిరునవ్వుతో మాట్లాడుతున్నావు. అదే సిచ్యువేషన్ నీకు తెలిస్తే నీ నవ్వు మొహం నాకు కనిపించదేమో అని చాలా భయం వేస్తుంది చిట్టి. నువ్వు ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలంటే అంకుల్కి ఏమీ కాకూడదు, నేనేమీ కానివ్వను, నీకు నేనున్నాను చిట్టి అని మనసులో అనుకుంటూ హారిక నుదుటి మీద ముద్దు పెట్టాడు సంజయ్. సంజయ్ తన ఫోర్ హెడ్ మీద ప్రేమగా ముద్దు పెట్టేసరికి సిగ్గుతో హారిక పెదవుల మీద చిన్న చిరునవ్వు. వీళ్ళ ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుంది? జయదేవ్ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు? హారిక జయదేవ్ని చూసి తట్టుకోగలదా? అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.